రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి వేటూ న్యూస్ ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download Way two News app.
Meena Rasi వారికి ఈ వారం కాలం అనుకూలంగా ఉంది. ఆప్తులతో సఖ్యతగా వ్యవహరిస్తారు. ఉద్యోగపరంగా మీ ప్రతిభ వెలుగులో వచ్చినప్పటికీ ఉద్యోగపరంగా మీరు తీసుకున్న నిర్ణయాలు క్రింద స్థాయి ఉద్యోగులు వ్యతిరేకిస్తారు. చెప్పుడు మాటలు మోస్తారు. సమాజంలో గౌరవ మర్యాదలు లోటు ఉండదు. దీర్ఘకాలిక రుణాల నుండి విముక్తి కలుగుతుంది. కుటుంబ సభ్యుల నుండి అవసరానికి ధనం సహాయం అందుతుంది. చిన్ననాటి మిత్రులతో కలిసి సంతోషంగా గడుపుతారు. శుభకార్యాలు ఘనంగా చేస్తారు. సంతానం లేని వారికి ఈ వారం సంతాన విషయంలో శుభవార్తను వినే అవకాశం ఉంది. వ్యాపారస్తులకు నూతన అవకాశాలు లభిస్తాయి. వాహన సంబంధించిన వ్యాపారాలు, ఆయిల్ వ్యాపారం, నీళ్ళ వ్యాపారం, కూల్ డ్రింక్స్ వ్యాపారం, ఆహార సంబంధించిన వ్యాపారాలు, కన్సల్టెన్సీలు లాభాల బాటలో ఉంటాయి. చేపట్టిన పనులు మధ్యలో నిలిచిపోవడం మీ మానసిక వేదనకు కారణమవుతాయి. ఆదాయ మార్గాలు మాత్రం మీరు ఆశించిన విధంగానే ఉంటాయి. మీ యొక్క పరపతితో ఎన్నో విజయాలు సాధించుకున్న మీరు, ఎంతోమందికి సహాయం చేసిన మీరు, మీ సొంత పిల్లల విషయం వచ్చేసరికి ఎలాంటి సహాయం చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఒకప్పుడు మీకు అడుగులు మడుగులు ఒత్తిన వాళ్ళు కూడా మీ మాట లెక్క చేయని పరిస్థితి ఏర్పడుతుంది. ప్రపంచమంతా వాణిజ్యపరమైన సంబంధాలే తప్ప మరే ఇతర సంబంధాలు మనుషులకు మనుషులకు మధ్య లేవని విషయాన్ని స్పష్టంగా గ్రహించగలుగుతారు. భగవంతుడే దిక్కు, కాలమే అన్నిటికీ సమాధానం చెప్తుందని సరిపెట్టుకుంటారు. ఏకపక్ష నిర్ణయాలు కలిసి రావు. కాంట్రాక్టులు, సబ్ కాంట్రాక్టులు, లీజులు, లైసెన్సులు లాభిస్తాయి. రాజకీయ సభలు, సమావేశాలు, కార్యక్రమాలు విజయవంతంగా నిర్వహించగలుగుతారు. విద్యార్థిని విద్యార్థులకు ఈ వారం బాగుందని చెప్పవచ్చు. పరీక్షా సమయం కాబట్టి స్ట్రెస్కి గురి కాకుండా చక్కగా పరీక్షలు రాయండి. ప్రతినిత్యం మేధా దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం మంచిది. అలాగే మేధా దక్షిణామూర్తి రూపు మెడలో ధరించండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశి వారికి ఏలినాటి శని నడుస్తున్న వలన ఎనిమిది శనివారాలు శనికి తైలాభిషేకం చేయడం, అలాగే అఘోర పశుపత హోమం చేయించడం చెప్పదగిన సూచన. అలాగే రాహుకేతులకి ప్రతి మంగళవారం నాడు అభిషేకం చేయడం చెప్పదగిన సూచన. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ ఎయిట్, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే రంగు కాషాయం.
epoojastore dot in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ epoojastore dot ఇన్లో. One stop for all puja needs.